సమస్యల వలయంలో ఉన్న మహమ్మదాపురం గ్రామ పంచాయతీని పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆ గ్రామ ప్రజలు బుధవారం satya news ద్వారా మొరపెట్టుకున్నారు. నాంపల్లి మండల పరిధిలోని మహమ్మదాపురం గ్రామ పంచాయతీలో శానిటేషన్ చేయడంలో గ్రామ పంచాయతీ సిబ్బంది విఫలమవుతున్నారని పట్టించుకునే నాదుడే లేక గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సమస్యల వలయంలో ఉన్న మహమ్మదాపురం గ్రామ పంచాయతీని పట్టించుకునే నాదుడే కరువయ్యారని ఆ గ్రామ ప్రజలు బుధవారం satya news ద్వారా మొరపెట్టుకుంటున్నారు. నాంపల్లి మండల పరిధిలోని మహమ్మదాపురం గ్రామ పంచాయతీలో శానిటేషన్ చేయడంలో గ్రామ పంచాయతీ సిబ్బంది విఫలమవుతున్నారని, పట్టించుకునే నాదుడే లేక గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సర్పంచుల పదవీ కాలం ముగియడంతో ప్రత్యేక అధికారుల పర్యవేక్షణలో గ్రామ పంచాయతీల పనితీరు మరుగున పడుతుందని అనేక సమస్యలు తలెత్తడంతో ఎవరికి మొరపెట్టుకోవాలో తెలియక గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పల్లె వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం కొరకు డ్రైనేజీలు, రహదారికి ఇరువైపులా మొక్కలు నాటి అవెన్యూ ప్లాంటేషన్ ఏర్పాటు చేస్తుంటే తమ ఇష్టానికి కొందరు స్వార్థపరులు సంవత్సరాల తరబడి పెరిగిన చెట్లను నరికివేసి వర్షపు నీరు వెల్లుటకు రహదారిపై నిర్మించిన కాజువే కల్వర్టును పూడ్చివేసినా పట్టించుకునే నాదుడు లేడని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రహదారిని ఇష్టానుసారంగా త్రవ్విన తారు రోడ్డు మొత్తం ధ్వంసం చేసిన రోడ్డు భవనముల శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, ఇంటర్నెట్ ఫైబర్ లైను నిర్మాణం కొరకు వివిధ పైప్ లైన్ల నిర్మాణాల కొరకు తారు రోడ్డును ధ్వంసం చేస్తుంటే గ్రామ పరిపాలనా అధికారులు చోద్యం చూస్తున్నారని, గ్రామ పంచాయతీలో మురుగు కాలువలు ఎక్కడికక్కడే పేరుకుపోయి మురుగునీరు నిలిచిపోయి ప్రజలు అనారోగ్యానికి స్వాగతం పలుకుతున్నాయని, ప్రత్యేక అధికారులు గ్రామాన్ని సందర్శించి అక్కడి ప్రజల మౌలిక వసతుల కల్పన పర్యవేక్షించాల్సిన బాధ్యతను మరిచారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ప్రస్తుతం మనము సర్పంచుల పదవీ కాలం ముగిసిన తర్వాత గ్రామాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, స్పెషల్ ఆఫీసర్ల స- సమయంలో ప్రజలకు మౌలిక వసతులు అందుతున్నాయా లేవా, ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి మహమ్మదాపురం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ ఏ విధంగా ఉంది ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే సార్. మంద
సార్, ఇప్పుడు ఈ మహమ్మదాపురంలో సర్పంచ్ పదవీ కాలం ముగిసిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన కాలంలో ఏ విధంగా ఉంది, మౌలిక వసతులు అందుతున్నాయా లేవా, వాటిపైన ఒకసారి చెప్పండి.
సార్
మీ ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యల పైన మీరు ఒకసారి చెప్పండి.
సార్ వాటర్ అయితే వస్తలేదు. ఊళ్ళో వాటర్ బోర్లు అయితే ఒక్కటి రన్నింగ్ అయితే లేవు. సాగర్ వాటర్ ఒకటి ఇస్తారు ఒకసారి, ఒక రోజు ఉదయం సాయంత్రం ఇస్తారు, అవి నాలుగైదు బిందెలు వస్తున్నాయి, వాటర్ సరిపోతలేదు. దానివల్లనే చాలా ఇబ్బంది పడుతున్నాము. అది సాగర్ పైపు ఆడ రంధ్రం పోయింది, రాజశేఖర రెడ్డి కాలనీలో ఆ చెట్టు దగ్గర రంధ్రం పోయింది, అది పట్టించుకోలేరు. అదే ఆడనే చెత్త కూడా తీస్తారు, చెత్త బండి కూడా నడుస్తలేదు. ఇట్లా కారణాన్ని బట్టి అందరికీ జ్వరాలు అవి వస్తున్నాయి.
మీరు ఇప్పుడు దాని మీద ఎంపీడీఓ కానీ లేదంటే పంచాయత్ సెక్రటరీ కానీ ఏమైనా చెప్పిరా ఆ విషయాన్ని?
చెప్పినా సార్, చాలాసార్లు చెప్పినాం నేను, బోర్లు పోయినాయి బోర్లు తిప్పండి, జరం ఆ మందికి నీళ్ళు సరిపోతలేవని చెప్పినా కానీ వాళ్ళు ఏమన్నా పట్టించుకుంటలేరు, కొంచెం కూడా పట్టించుకోలేదు. సెక్రటరీ పట్టించుకోలే, ఎవరు పట్టించుకోలేదు.
అదేవిధంగా ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో చూసినట్టయితే అక్కడక్కడ ఇక్కడ రోడ్డు పక్కన ఉంటే రంధ్రాలు చేస్తున్నాయి. ఈ ఆర్ఎంబి శాఖ వాళ్ళకి సంబంధించి మీరేమైనా చెప్పిరా ఇక్కడ?
చెప్పినా సార్, ఆర్ఎంబీల కాడనట ఒక ఇరవై వేలు ఏమో తీసుకున్నాడు మా గ్రామ పంచాయతీ నుంచి.
ఆ,
ఈ గ్రామ పంచాయతీ నుంచి పైపులు పలిపోయినాయని పదిహేను వేలు ఇరవై వేలు తీసుకున్నారట.
ఆ,
ఇది సెక్రటరు వీళ్ళు ఊళ్ళో వాళ్ళు ఊళ్ళో పని చేస్తారు కదా వర్కర్లు, అలా ఒక ఆయన వాళ్ళు వాళ్ళు కలిసి తీసుకున్నారట.
ఆ. ఎవరి వద్ద తీసుకున్నారని?
ఈ ఇది పైపు దీని గురించి పైపు లైన్ పలిగిందండి, main line pipe
ఆ, okay, main line pipe పగిలిపోయిందని ఈ వర్క్ చేసే అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారని తెలుసు.
తీసుకుంటారు. దౌర్జన్యంగా ఇంట్లో పన్ను కట్టియడం, బోర్లు నీళ్ళు నడవకపోవడం, ఊళ్ళో అయితే ఇళ్ళ పనికి అయితే ఆగుతలేరు.
ఇప్పుడు ఇట్లా ఈ కల్వర్ట్ల నుంచి కూడా తీసుకుపోతారు కదా, కల్వర్ట్లు కూడా డ్యామేజ్ చేస్తారు, దానిపైన ఏమైనా మాట్లాడేదా?
చెప్తూనే ఉన్నాం సార్, ఏది పట్టించుకుంటలేరు. మాకేం తెలుసు, మాకు ప్రభుత్వం మారలేదు, మారింది, ఇక చిన్నదనంగా అయితే చిన్నదనంగా అయితే అని అంటారు. దాని గురించి
మీ పేరేం పేరండి?
యాదగిరి.
యాదగిరిరెడ్డి. మీ ఊర్లో మీ మీకు మీ దృష్టికి ఏమైనా సమస్యలు?
మా దగ్గర నాలుగు ఇండ్లు ఉన్నాయి.
ఆ.
నాలుగు ఇండ్లకు సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఈ బోర్ల వాటర్ మాత్రం రావట్లేదు. ఏమైనా సాగర్ నీళ్ళు మాత్రం వస్తున్నాయి అంతేను. ఈ బోర్ల వాటర్ ఆ సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా నేను అడుగుతున్నా, ఆ బోర్లు వేస్తలేరు, ఆ లైన్ వేస్తలేరు, ఆ నీళ్ళు పట్టించుకోలేరు. ఆ కొత్త కుంటలో ఒక బోరు ఉంది, దానికి పైప్ లైను కూడా వేసిర్రు. అది కాంట్రాక్టు గెల్వాల్ రెడ్డి మీద ఉన్నది. ఆయన ఏం చెప్తుండంటే ఆ బోరు కడిగితే మోటార్ మా దగ్గర ఉంది, ఆ మోటార్ దింపిపోతా అంటుండు. దాన్ని ఇంతవరకు ఎవరు పట్టి సర్పంచ్ ఉన్న కాడ నుంచి కూడా ఇదే చెప్పుకుంటా పోతున్నాను. సర్పంచ్ ఉన్నప్పుడు చెప్పిన, ఇప్పుడు ఈ కార్యదర్శి వచ్చిన తర్వాత మాత్రం నేను పోయిన తర్వాత మాత్రం నేనేం కలవలేదు ఆయన. అంతకుముందు మాత్రం ఎన్నోసార్లు చెప్పినా అది అట్లనే పోతుంది. ఐదు ఇండ్లు ఉన్నాయి మా దగ్గరతో, ఇంతవరకు ఆ బోరు నీళ్ళు అనే వాటర్ నాలుగు సంవత్సరాల నుంచి లేదు మాకు.
ఓకే, thank you అండి. ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి మహమ్మదాపురం గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే ఆర్అండ్బి శాఖ నిర్లక్ష్యము స్పష్టంగా కళ్ళ కనబడుతున్నది. ఇక్కడ రోడ్డు వెంబటే గుంతలు తీసి పూడ్చడం లేదు. ఒకవైపు కలవట్లు మూసుకుపోతా ఉన్నాయి, మరొక వైపు చూసినట్టయితే ఈ గుంతలన్నీ ఇక్కడ తీసి పైప్ లైన్ కోసం తీసిన గుంతలన్నీ పక్కనే ఉండిపోతా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ ఉన్నటువంటి ఆ చెత్త చెదారం అక్కడే ఉంది. శానిటేషన్ విషయంలో కూడా పర్ఫెక్ట్గా లేరని చెప్తా ఉన్నారు. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ల పాలనలో కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి గ్రామ ప్రజలు కూడా ఆరోపిస్తున్నారు. వెంటనే ప్రత్యేక అధికారులు ఈ గ్రామ పంచాయతీ పైన దృష్టి పెట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్లో ఆగిపోయిన డెవలప్మెంట్ను కానీ ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు శ్రద్ధ చూపి శానిటేషన్ పర్ఫెక్ట్ చేసే విధంగా చూడాలని ఆ గ్రామస్తులు కోరుకుంటున్నారు. O to studio Venkateswarlu, Satya news.
పెట్టి సత్యమ్మ ఆంధ్రపురం.
ఏం పేరమ్మా నీ పేరు? ఏ ఊరు మీది? చెప్పమ్మా,
మరి అట్లా పెట్టి ఏం చేస్తుండే? ఎందుకు ఆయన ఏమి తీసిండు, ఏమిటి పెట్టిండు? అది మూల అది పూడి పొందానికి మరి ఎందుకు తీసిండు అని సగం ఇప్పుడు పది పది ఇరవై రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
ఎన్ని రోజులు అవుతుంది గుంత తీసి? ఇరవై రోజుల నుంచి ఆ గుంత అట్లనే ఉంటుంది.
అట్లనే ఉంది. కొంత గంట ఊడిపోయిండు. పూడి పని అయితే అది వస్తనే లేరు, యాడగా దొరుకుతలేరు. ఏం ఏం చేయాలో వచ్చి మా పొద్దుకింత ముసలోడు అలా పడుతూనే చీకట్ల వచ్చి ఇంటి ముందర ఎన్ని రోజులు ఇంత మట్టి ఇంత మట్టి ఇంత కథ ఏమైనా ఉందా?
ఎవరికైనా చెప్పిరా మీరు? అది ఎవరితో అయినా చెప్పిరా పూడ్చాలనేది?
ఎప్పుడు పోయినా వాళ్ళ మంచోడు చెప్తే ఉత్తవులు వాళ్ళు వాళ్ళు ఏంది ఆ చేసేవాడు మంచి మంచి పుడతారా? వాడు పెట్టి పెట్టి రాత్రి పోయిండు. ఇంకా ఇంకా చూసినా ఇంకా చూసినా ఇంకా వస్తలేరు, ఇంకా వస్తలేరు.